బెనిఫిట్ షోస్ వేశారు టూ స్టేట్స్లో. దానికి మైనస్ అవ్వలేదు. ఎందుకు గుంటూరు కారంకి మైనస్ అయింది?
సలార్ మాస్ సినిమా అండి, సింపుల్. సలార్ పెద్ద మాస్ సినిమా. మా ఫ్యాన్స్కి 1 o'clock చూసినప్పుడు వాళ్ళకి హై వచ్చిందేమో. ఇది family cinema, Trivikram గారి సినిమా.
అంటే I'm not comparing, I'm just asking.
ఇది Comparison చెప్పడం నేను కూడా అదే మిస్టేక్ ఎక్కడ చేశానంటే, ఒక త్రివిక్రమ్ గారి ఫ్యామిలీ సినిమా, ఒక మదర్ సన్ బాండ్ గురించి తీసిన త్రివిక్రమ్ గారి ఫ్యామిలీ సినిమా 1 o'clock show వేసి తప్పు చేశానేమో నా అనాలిసిస్లో నేను అనుకుంటున్నాను.
That's your personal feeling.
That's my I mean, we should have some retrospection కదా after the film release. So we thought we made that mistake.
Even I feel the same. అంటే yeah, exactly.
That's what. See, that might be one of the reasons for the backlash.
But it worked out.
And there are so many intellectual people around us in media. They might have felt, I mean, they might have expected more and they didn't feel that they reached the expectations. The film reached their expectations. అదొక యాంగిల్ పక్కన పెడితే we're not concerned about it anymore. మా సైడ్ జరిగిన తప్పు ఏంటంటే 1 AM shows వేయటం.
సార్, ఫ్యాన్స్ నుంచి కంప్లైంట్ ఏంటంటే ఈ సినిమా మంచి రన్ అవుతున్నా కానీ ప్రమోషన్స్ లేవు అనేది ఒక పెద్ద
ప్రమోషన్స్ రిలీజ్ అయిన తర్వాత హీరో గారు ఇంటర్వ్యూ ఇచ్చారు కదా, నెక్స్ట్ వీక్ డైరెక్టర్ గారు ఇస్తారు. నెక్స్ట్ వీక్ ఒక పెద్ద సక్సెస్ మీట్ అయిపెట్టి పెద్ద పార్టీ పెడదాం అందరికీ, మమ్మల్ని ప్రేమించిన మీడియాకి, నాకు సపోర్ట్ చేసిన మీడియాకి అందరికీ కలిపి ఒక పెద్ద సక్సెస్ మీట్ పెడదాం.
బాగా ప్రేమించిన మీడియాకి స్పెషల్ గా పెట్టాలి.
దానికి డైరెక్టర్ గారు వస్తాడు డెఫినెట్. అదే చెప్తున్నా, డెఫినెట్గా.
బాగా ప్రేమించిన మీడియాకి. మీడియా డివైడ్ చేస్తున్నారు.
డెఫినెట్గా డెఫినెట్గా
మీడియాని డివైడ్ చేస్తున్నారు.
You really think like అంటే ఈ రివ్యూస్ కానీ లేకపోతే ఇవి కానీ సినిమాని ఎఫెక్ట్ చేస్తాయని are you
One more question.
నేను నమ్మట్లేదు ఫన్నీ, నేను అదే చెప్తాను ఫన్నీ గారు, ఫస్ట్ టేక్ ఆఫ్ అదే చెప్పా.
really?
కుమార్ అడిగితే రివ్యూస్ ఎఫెక్ట్ చేస్తే ఈ రెవెన్యూ చేయదు కదా, ఈ రెవెన్యూ ఎందుకు చేసింది చెప్పండి. నాకు సినిమానే ఒకటి సంక్రాంతి రిలీజ్ అయింది, ఈ రెవెన్యూ చేయలా, negative talk వచ్చింది.
Then why you are believing those reviews అంటున్నాను.
నేనేం అనట్లేదు, I'm saying they are not useful anymore. ఒక సినిమాని చంపేయాలన్నా ఒక సినిమాని నిలబెట్టాలన్నా జనమే.
అంటే మీ యూఎస్ కలెక్షన్స్కి ఏమైనా డిఫరెన్స్ వచ్చిందా?
యుఎస్ కలెక్షన్స్ ఎందుకు ఎఫెక్ట్ అని అది కూడా చెప్పాను. వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఒక రకంగా ఉండింది సినిమా, మనం తీసిన సినిమా ఒక రకంగా ఉండింది, ప్రిపేర్ చేయలేదు.
ప్రిపేర్ చేయలేదు.
ప్లస్ ఇంకోటి ఏంటంటే నేను చెప్పాను కదా, ఒక జానర్ ఆఫ్ సినిమా తీసినప్పుడు అన్ని సెక్షన్స్ ఆఫ్ ఆడియన్స్కి రీచ్ అవ్వాలని ఏం లేదు కదా, అన్ని ఏరియాస్లో ఒక్కొక్కరు ఆడియన్స్ రీచ్ అవ్వాలని లేదు కదా. ఇప్పుడు 10-12 ఏరియాలు అమ్ముతాం మనం అన్నీ కలిపి, 10 ఏరియాలో 11 ఏరియాలో రీచ్ అయింది, ఒక ఏరియాలో రీచ్ అవ్వలేదు, దానికి ఏముంది? It doesn't mean cinema work అవ్వలేదు అని కాదు కదా.
Set of media ఇవన్నీ ఫేక్ కలెక్షన్లు అంటున్నారు, దానికి మీరే?
Vamshi గారు.
ప్రూవ్ చేయమనండి, సింపుల్. ఇప్పుడు నా సినిమా ఫేక్ కలెక్షన్, ముందు సినిమాలు అన్నీ జెన్యున్ అని ఎలా అలా తెలిసిందో ఇది ఎలానే ప్రూవ్ ఫేక్ అని ప్రూవ్ చేయమనండి పోనీ.
ఫేక్ కలెక్షన్స్ కానీ చేస్తే మీరు ఎదురు డబ్బులు కట్టుకోవాల్సి వస్తుందేమో కదా
అంటే చాలా చోట్ల మీ వీడియోనే వాడుతున్నారు.
అంటే మీ పాటలు ఇంకా వైరల్ అవుతున్నారు.
ఇప్పుడు. ఇన్కమ్ ట్యాక్స్ కట్టుకోవాలి.
నేను దాంట్లో ఏం చెప్పాను? ప్రొడ్యూసర్ ఇచ్చేది నమ్మద్దని చెప్పాను కదా. అవును, అందుకే ప్రూవ్ చేయి ఫేక్ అని అంటున్నా.
అదే మీరు నమ్మొద్దన్నారు కాబట్టి నమ్మట్లేదు ఇప్పుడు జనం.
నమ్మద్దు. ఇప్పుడు నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి, ఆడియన్స్ సినిమా చూసారా, నా బయర్కి డబ్బులు వచ్చినా లేదా అని. మీరు నమ్మారా లేదా అని మాత్రం నాకు ఏమన్నా మారుతుందా చెప్పు?
సార్, అంటే ఒక పర్టికులర్ సెక్షన్ ఆఫ్ మీడియా మిమ్మల్ని హర్ట్ చేసింది, మిమ్మల్ని అని మీరు ఇన్నిసార్లు చెప్తున్నారు, ఎందుకు అంత హర్ట్ ఫీల్ అయ్యారు మీరు?
మమ్మల్ని ఏం హర్ట్ చేయలే, మమ్మల్ని ఏం హర్ట్ చేయలే, మమ్మల్ని హర్ట్ చేయలేదు, సినిమాని ఏం డ్యామేజ్ చేయలేదు అని చెప్పడానికే ప్రెస్ మీట్.